పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. కృష్ణాష్టమికి శుభాకాంక్షలు మీ అందరికీ చెప్పలేకపోయానండి. యాక్చువల్గా కొంచెం టెక్నికల్ ఇష్యూ మూలంగా అది వాయిస్ రికార్డ్ అవ్వలేదు, మళ్ళీ షూట్ చేయలేకపోయాను అనమాట. ఎనీవే కొంచెం లేట్ అయినా కూడా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అందరూ మంచిగా చేసుకున్నారా? మేమైతే ఎలా చేసుకున్నామో చూడండి. ఈసారి తానొకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అంటారు కదా, అట్లా మేము ప్రతిసారి కూడా కృష్ణాష్టమి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటామండి. కాకపోతే ఈసారి నాకు వేరే వర్క్ అనుకోకుండా ఒక పని ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న పని ఇవాళ దానికి ముహూర్తం కుదిరిందనమాట. అదేంటనేది ముందు చెప్తాను చూడండి.
मार्किंग मार्किंग करो।
ఇదిగోండి, దీనికి కబోర్డ్ యాక్చువల్గా సెంటర్ లాక్ పెట్టారనమాట.
हाँ ये लो करो भाई, हाँ ये बराबर करो, ओके हो गया।
సో అది ఊరికే ఊడిపోతుంది, యూజ్లెస్ అయిపోయిందనమాట.
बराबर बराबर करो बाबा।
సో ఇట్లా చెప్తే ప్రాబ్లం ఇలా ఉంది జ్ఞాన్ అని చెప్పి, అసలు అట్లా కాదు మేడం, ఇలా పెట్టుకోవాలి, సైడ్ లాక్ పెట్టుకోవాలి అని చెప్పాడు.
ये पड़ी पे पति थी
అంటే ఎవరైనా ఇట్లా స్లైడ్ డోర్స్ పెట్టుకున్నప్పుడు మీకు కూడా హెల్ప్ అవుతుందని చెప్పి చూపిస్తున్నాను.
पति तो ये मार्किंग करता रहो, करना भाई नहीं करना है मार्किंग इन करा
ఇట్లా స్లై స్లైడ్ డోర్స్కి ఇలా పెట్టుకుంటే సేఫ్టీ అంటండి. సో ఇటు ఇటు ఒకటి ఇటు ఒకటి మొత్తం ఇట్లా లాక్ అయిపోతుంది. ఇది మా బెడ్రూమ్లో యాక్చువల్గా మిర్రరు అంటే మనం దక్షిణ ముఖంగా నుంచుని చూస్తాం అనమాట. దక్షిణం గోడకి అద్దం ఉంది. ఎప్పటి నుంచో అత్తయ్య అంటున్నారు అది తీపిచ్చమ్మాయి తీపిచ్చమ్మాయి అని చెప్పి. ఇప్పుడు ఏంటంటే ఈ కబర్డ్కి ఇటు సైడ్ ఫిక్స్ చేసేసారనమాట అద్దము.
बड़े चालू करे मतलब अच्छे लोग लगावे मोटी मार्किंग करे मोटी करे मार्किंग करे करे
ఇట్లా ఇటు సైడ్కి ఈ కబర్డ్ ఉంది కదండి, దీనికి ఇలా ఇటువైపు ఫిక్స్ చేశారు. కాకపోతే డ్రెస్సింగ్ టేబుల్ దాని కిందకి రాదు. ఇది ఇంతకుముందు ఇక్కడ ఏ బాక్స్ అయితే ఉందో ఆ బాక్స్ ఉంది, డ్రెస్సింగ్ టేబుల్ బాక్స్ ఇక్కడ ఉంది.
हम जन्माष्टमी वीडियो जन्माष्टमी
ఇంకా దాన్ని ఏం చేయలేము, అది అలా ఉంచేయడమే. మళ్ళీ ఎప్పుడన్నా ఏదైనా చేపించుకుంటే ఇంక ఈ వాల్స్ ఇవన్నీ కూడా మళ్ళీ నెమ్మదిగా చేపించుకోవాలి. మనం ఏంటంటే ఎన్ని రోజుల నుంచో అనుకునే పనులన్నీ పెండింగ్ పనులు నాకు ఇవాళకి ముహూర్తం కుదిరిందనమాట. మనం ఏదనుకుంటే ఏమీ కృష్ణయ్య అనుకున్నది జరగాలన్నట్టుగా అయిపోయింది ఇవాళైతే. మొత్తానికి పనులు కంప్లీట్ అవుతున్నాయి కదండి, సో హ్యాపీగా అనిపించింది. ఎంత కేర్ తీసుకుంటున్నారు చూడండి, క్లాత్ వేసుకుని చక్కగా నీట్గా కింద ఏమన్నా పడినా కూడా వాళ్ళే క్లీన్ చేసేసుకుంటున్నారు. ఇక్కడ హోల్ చేసి దీనికి లాక్ పెడుతున్నారు అనమాట. అంతకుముందుది ఏంటంటే ఇట్లా సెంటర్ లాక్ ఉందండి, ఇది ఇలా కొంచెం ప్రెస్ చేస్తే లాక్ ఓపెన్ అయిపోయేది అనమాట. అసలు లాక్ తాళంతో పని లేకోకుండా, తాళం చెవితో పని లేకుండా ఓపెన్ అయిపోయేది. ఇప్పుడు ఇట్లా పెట్టారు ఎందుకండి ఇలా. సో ఎవరైనా స్లైడ్ డోర్స్ పెట్టుకునేటప్పుడు ఈ చిన్న చిన్న విషయాలు జాగ్రత్తగా చూసుకుంటారని చెప్పి చెప్తున్నాను. ఇంకా నేను షాప్ నుంచి వచ్చేసరికి ఇంకా బాగా బిజీ బిజీగా ఉందండి, ఇంట్లో అంతా ఆగమాగంగా ఉంది. అయినా కూడా నేను ఏదో ఒకటి చేసుకోవాలి అని చెప్పి ఇంకా వస్తూనే ఫ్రూట్స్ అవి తీసుకొచ్చుకున్నాను. ఇంకా కృష్ణుడికి మనం ఏంటో అంటారు చూడండి, ఫలం పత్రం పుష్పం తోయం అని చెప్పి, మనము ఏదైనా కూడా శ్రద్ధతోటి సమర్పిస్తే అది స్వీకరిస్తాను అని చెప్పి ఆ పరమాత్ముడు చెప్తాడు. అలా అని చెప్పి మనము స్తోమత ఉన్నా కూడా నీళ్ళు అర్పించడం కాదు, అది స్తోమత లేని వాళ్ళకి మనం ఏంటంటే చేయగలిగినంత కృష్ణయ్యకి చక్కగా చేసుకుంటే నాకు బాగా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా ప్రసాదాలు ఏం చేశాను ఏంటనేది చూపిస్తాను, కొంచెం స్పెషల్గా చేశాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ ప్రసాదం కోసం అయితే నేను ఒక బౌలు, చిన్న బౌల్ అనుకోండి, సగానికి అంటే స్వీట్ కార్న్లో సగం ముక్క అనమాట. ఇది చాపర్లో దీన్ని ముందు చాప్ చేసుకోవాలి. లేదు అంటే కనుక మన దగ్గర మిక్సీలో మిక్సీ జార్లో వేసుకుంటేనేమో ఆన్ ఆఫ్ తోటి అంటే కంటిన్యూస్గా తిప్పుకోకుండా కొంచెం ఇట్లా పలుకుగా ఉండేటట్టుగా పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిలోకి మనము ఎంతైతే ఇది స్వీట్ కార్న్ తీసుకున్నామో దానిలోకి సగం చాలండి బెల్లము. బెల్లం కూడా వేసి ఒకసారి ఒక తిప్పు తిప్పినాక దీన్ని సరిపడినంతగా గోధుమ పిండి వేసి కలుపుకోవాలి. ఇదిగోండి, దానిలోకి కొంచెం బెల్లం వేసుకుని గోధుమ పిండి సరిపడా వేసుకుని ఇలా కలుపుకోవాలి. కొంచెం వాటర్ పడతాయండి, తక్కువ అయినాయి, అంటే మరీ గట్టిగా ఉంది. బాగా పొంగి రావాలి అంటే కనుక కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఆయిల్ పీల్చుతుందని నేనైతే వేయను. మనం ఇవన్నీ చేసుకునే లోపల ఆయిల్ పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా నూనె కాగేసి రెడీగా ఉంటుందన్నమాట. ఇన్ని గిన్నెలు ఇంత గోల ఏముండదు, సింపుల్గా చేసుకోవచ్చు. మరీ గట్టిగా వద్దు, మరీ జారుడుగా కూడా ఉండొద్దు. ఇట్లా చూస్తున్నారు కదా, ఇలా ఉంటే చాలు. నూనె పెట్టేసుకున్నాను నేను చక్కగా, నూనె కూడా కాగిపోయిందండి. కొంచెం చిన్న చిన్న వేసుకుంటే లోపల వైపున కూడా బాగా కాగి బాగుంటాయి అన్నమాట. బియ్య పిండి కూడా వేసుకోవచ్చండి, బియ్య పిండితోటి కూడా బాగుంటాయి. కాకపోతే ఇవాళ బియ్య పిండి నిండుకుంది ఇంట్లో, అంటే ఓపెన్ చేసింది ఉంది పూజకి కదా అని చెప్పి ఇంకా నేను వాడట్లేదు అనమాట. కొంచెం నెమ్మదిగా ఏగాలి, అంతే. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినాక మనం తీసేసుకుంటే పునుగులు రెడీ అయిపోతాయండి. ఇదిగోండి, మన ఏం పేరు పెడదాం వీటికి, కార్న్ పునుగులా లేకపోతే ఏమని పెడతారో పేరు పెట్టండి. కృష్ణయ్యకి అయితే ఈ రెడీ అయిపోయినాయి. ఇంకా మంచి మంచి షేపులు బాగా వచ్చినాయి, పెడదాము స్వామికి. ఇదిగోండి, మనం ఎన్ని ప్రసాదాలు చేసుకున్నా కానీ వెన్న, కృష్ణయ్యకి వెన్న చక్కగా తేనె వేసి పెట్టిన వెన్న అప్పుడే ఫ్రెష్గా తీసాను అప్పటికప్పుడు. అలాగే కాచిన పాలల్లో తేనె వేసి అది. ఇంకా అసలు అన్నిటికంటే మెయిన్ ప్రసాదం అటుకుల్లో బెల్లం వేసి పెట్టడం. ఇంకా ఇవి చూసారు కదా, ఇప్పుడు చేసిన మన కార్న్ గోళీలు అనమాట, చెర్రీస్ ఇంకా ఫ్రూట్స్ ఇలా పెట్టుకున్నాను. దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతసి పుష్పసకాసం రుక్మిణీకేళి సంయుక్తం పీతాంబర సుశోభితం అవాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. అదరం మధురం వదనం మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాతిపతేరఖిలం మధురం. వచనం మధురం చరితం మధురం వసనం మధురం వలితం మధురం చలితం మధురం భ్రమితం మధురం మధురాతిపతేరఖిలం మధురం. కస్తూరి రంగరంగా మాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగ రంగా నిన్ను బాసి నేనెట్లు మరచుందురా. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగ రంగా నిన్ను బాసి ఎట్లునే మరచుందురా. కంసుణ్ణి సంహరింప సద్గురుడు అవతారమెత్తెనప్పుడు దేవకీ గర్భమునను కృష్ణావతారమై జన్మించెను. ఏడు రాత్రులు చేరిచి ఒక రాత్రి ఏకరాత్రిగా చేసెను. వసుదేవ పుత్రుడమ్మా ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మా నవనీత చోరుడమ్మా ఈ బిడ్డ నందగోపాలుడమ్మా సితపాత్ర నేత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా శిరమున చింతామణి నా తండ్రి నాలుకను నక్షత్రము పండ్లను పరుసవేది భుజమున శంకు చక్రములు గలవు వీపున వింజామరం నా తండ్రి బొడ్డున పారిజాతం అరికాళ్ళ పద్మములను అన్నయు అమరేను కన్న తండ్రి.
ఇలా నాకు తోచిన పాటలన్నీ, నాకు పలకటం కరెక్ట్గా వచ్చినవన్నీ కూడా అలా పాడుకుంటూ కృష్ణయ్యని చూసుకుంటూ కాసేపు. మెయిన్ ఏంటంటే నాకు ఉన్న ఈ ప్రజెంట్ ఉన్న బిజీ స్కెడ్యూల్లో చాలా రిలాక్సింగ్గా అనిపించింది అనమాట. పూజ చేసుకోవటం అనేది చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఎంత డెకరేషన్ చేసుకున్నాను అనేది కాదు, ఎంత సంతోషంగా చేసుకున్నాను అనేది ఇంపార్టెంట్ అనిపించింది. ఆ వుడ్ వర్క్ మొత్తం అన్ని రూముల్లోనూ సేమ్ ప్రాబ్లం అండి. అన్ని రూముల్లోనూ చేంజ్ చేసుకోవటం, దాంతో పక్కన వాళ్ళంతా పనిచేస్తూ దుమ్ము దుమ్ముగా ఉంటే ఇంకా నాకు అంతకంటే ఎక్కువ చేయాలి అని అనిపించలేదు.
మొత్తం పూజ అంతా అయిపోయినాక మందిరం ఎంత కళకళలాడుతూ ఉందో చూడండి, అసలు చక్కగా ఉంది. ఏదైనా అండి మనము ఎలా అయితే అలంకరించుకొని సంతోషం పడతామో అట్లాగే దేవుడికి కూడా చక్కగా మనము ఏదైనా స్పెషల్ అకేషన్ అప్పుడు ఇట్లా అలంకరించుకుని స్వామిని ఆ అలంకారంలో చూసుకుంటూ మురిసిపోవటంలో ఉన్న ఆనందం ఇంకా దేనిలోనూ లేదనిపిస్తుంది. మా అత్తయ్య ఉంటే కనుక ఎంత ఓపిక లేకపోయినా అసలు ఆవిడ డెకరేషన్ వేరే లెవెల్లో ఉంటాయిలేండి. ఈసారి ఆవిడ లేరు కదా, ఇంకా నాకు నేను ఓపిక ఉన్నంత వరకు బిజీ స్కెడ్యూల్లో ఇలా చేసుకున్నాను. అలా జరిగిందండి ఈరోజు కృష్ణాష్టమి అయితే ఇలా జరిగింది. సంజన కూడా ఏంటంటే కాలేజీలో చాలా బిజీగా ఉండటంతో తను రావడమే లేట్ అయ్యింది. దాంతో తను ఈసారి పూజలో పార్టిసిపేట్ చేయలేకపోయింది. ఇక నేనే కొంచెం నాకు బాగా హెక్టిక్ అవ్వడంతో కాలు అసలు పైకి ఎక్కలేని పరిస్థితిగా ఉందన్నమాట. ఇంకా అలాగే ఓపిక చేసుకుని వచ్చి మాత్రం చేసుకోగలిగాను. అది చేసుకోగలిగాను అంటే అది కూడా స్వామి మనకిచ్చిన అదృష్టమేనండి అని నేను భావిస్తాను. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటనేది తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఆ పరమాత్ముడి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సునీత.